సా సా స ని రి స ని మ ద ప మ గ రి గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స.
One two three recording. Act ప్రేక్షకులకు నమస్కారం. స్వరార్చనకు స్వాగతం. వారం వారం సినీ ప్రముఖుల సుమధుర గీతాలతో మిమ్మల్ని అలరిస్తున్న స్వరార్చన గత వారం ప్రముఖ సంగీత దర్శకులు లయరాజా మాస్ట్రో ఇళయరాజా గారి సంగీత దర్శకత్వంలో రూపొందిన మధుర గీతాలను విన్నారు కదా. మరి ఈనాటి ఈ ఎపిసోడ్లో కూడా మనం ఇళయరాజా గారు కంపోజ్ చేసిన సినీ మధుర గీతాలను వినబోతున్నాం.
సా సా స ని రి స ని మ ద ప మ గ రి గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స.
పంతొమ్మిది వందల నలభై మూడులో జ్ఞానదేశికన్ అనే పేరుతో జన్మించారు ఇళయరాజా. భారతదేశపు సంగీత దర్శకుడు, పాటల రచయిత, గాయకుడు. తన ముప్పై సంవత్సరాల వృత్తి జీవితంలో వివిధ భాషల్లో దాదాపు ఐదు వేల పాటలకు, వెయ్యి సినిమాలకు సంగీత దర్శకత్వం వహించారు. భారతదేశంలోని చెన్నైలో పంతొమ్మిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల తొంభైలలో ఇళయరాజా దక్షిణ భారత సినీ పరిశ్రమలోని గొప్ప సంగీత దర్శకుల్లో ఒకరు. ఈయన తమిళ జానపద పాటల రచనా శైలిని ఏకీకృతం చేశారు. దక్షిణ భారత సంగీతంలో పాశ్చాత్య సంగీతంలోని వినసొంపైన జిలుగులను ప్రవేశపెట్టాడు. ఉత్తమ సంగీత దర్శకునిగా నాలుగు సార్లు జాతీయ అవార్డు అందుకున్నారు. ఇళయరాజా గారి నేపథ్య సంగీతంకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈయన పాశ్చాత్య ఆర్కెస్ట్రాలలో భారత సాంప్రదాయ సంగీత వాద్యాలతో చేసిన ప్రయోగాలు కూడా ప్రజలకు అప్పుడప్పుడు ఆయన ఇచ్చే సంగీత కచేరీల ద్వారా సుపరిచితమే. ఇలాంటి ప్రయోగాలకు ఈయన హంగరీలో ప్రఖ్యాత బుడాపెస్ట్ సింఫనీ ఆర్కెస్ట్రాని వాడేవారు. పంతొమ్మిది వందల తొంభై మూడున లండన్లోని ప్రఖ్యాత రాయల్ ఫిల్మరోనిక్ ఆర్కెస్ట్రాతో ఒక పూర్తి స్థాయి సింఫనీని కంపోజ్ చేసి ఆర్కెస్ట్రా చేయించి రికార్డ్ చేశారు. ఆసియా ఖండంలో ఈ ఘనత సాధించిన తొలి వ్యక్తి ఈయనే. జనాలకు ఈయన మెస్ట్రో అని సుపరిచితం. రెండు వేల మూడులో న్యూస్ ఛానల్ బీబీసీ నిర్వహించిన అంతర్జాతీయ సర్వేలో నూట యాభై ఐదు దేశాల నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన మణిరత్నం దళపతి సినిమాలో అరే చిలకమ్మ పాటకు ప్రపంచ top ten most popular songs of all time ten పాటలలో నాలుగో స్థానాన్ని ఇచ్చారు ప్రజలు. రెండు వేల పదమూడులో ప్రఖ్యాత న్యూస్ ఛానల్ సిఎన్ఎన్ ఐబిఎన్ వాళ్ళు వంద ఏళ్ల భారత సినీ పరిశ్రమ పండుగను పురస్కరించుకొని నిర్వహించిన సర్వేలో నలభై తొమ్మిది శాతం మంది ఇళయరాజా గారిని భారతదేశ ఉత్తమ సంగీత దర్శకుడిగా ప్రజలు ఎన్నుకున్నారు. భారత సినీ సంగీతానికి చేసిన కృషికి గాను రెండు వేల పన్నెండులో సంగీత నాటక అకాడమీ పురస్కారం, రెండు వేల పద్నాలుగులో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి నేషనల్ ఎమ్మినేని పురస్కారము అందుకున్నారు ఇళయరాజా గారు. రెండు వేల పదిహేనులో గోవాలో జరిగిన నలభై ఆరవ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో జీవితకాల సెంటినరీ అవార్డుతో గౌరవించారు. రెండు వేల పద్దెనిమిదిలో భారత ప్రభుత్వం ఈయనకు పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది. బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు జూలై ఆరున రాజ్యసభకు నామినేట్ చేసింది. క్రియేటివ్ డైరెక్టర్ వంశీ మూడవ చిత్రం, వంశీ భానుప్రియల కాంబినేషన్లో వరుసగా వచ్చిన రెండవ చిత్రం అన్వేషణ. కామినేని ప్రసాద్ నిర్మించిన చిత్రం ఇది. ఈ చిత్రంలో కార్తిక్, భానుప్రియ ప్రేమ పక్షుల్లా నటించారు. ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో సస్పెన్స్ థ్రిల్లర్గా రూపొందిన ఈ చిత్రంలో కార్తిక్, భానుప్రియలపై చిత్రీకరించిన ఈ పాటకు లయరాజా, ఇళయరాజా స్వరరచన చేయగా వేటూరి రచన చేశారు. ఎస్పి బాలు, ఎస్ జానకి బృందం గానం చేశారు. ఇప్పుడు స్వరార్చనలో కూరపాటి నాగేంద్ర కుమార్, ఒంగోలు శిరీషలు కలిసి కీరవాణి చిలకల్లా పాడబోతున్నారు.
సా నిసరి సాని సా నిసమగామరి సా నిసరి సాని సా నిసమగామరి పద స స స ని రి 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 స గ గ గ రి మ మ మ గ పా సా ని ద ప మ గ రి స ని. కీరవాణి చిలకల కొలికిరు పాడవేమే వలపులే తెలుపగా విరబూసిన ఆశలు విరితేనెలు జల్లగా అలరులు కురిసిన ఋతువుల తడిసిన మధుర సవాణి కీరవాణి చిలకల కొలికిరు పాడవేమే వలపులే తెలుపగా. గరి సపమగ పాని సరిగరిగ సనీప ఈ పూలలో అందమై ఈ గాలిలో గంధమై నా తోటలో చైత్రమై ఈ బాటనే నడచిరా.
నీ గగనాలలో నీ చిరుతారనై, నీ అధరాలలో నీ చిరునవ్వునై, స్వరమే లయగా ముగిసే కలయిక స్వరనుత గతియుగ గమకము తెలియగనే కీరవాణి చిలకల కలకల పాడలేదు వలపులే తెలుపగా ఇలరాలిన పువ్వులు వెదచల్లిన తావుల అలికిడి ఎరుగని పిలుపుల అలిగిన మంజుల వాణి కీరవాణి చిలకల కలకల పాడలేదు వలపులే తెలుపగా.
నీ కన్నులా నీలమై నీ నవ్వులా వెన్నెలై సంపెంగలా గాలినై తారాడనా నీడనై.
నీ పవనాలలో నీ చలి ప్రాసనై, నీ జవనాలలో జాజుల వాసనై, ఎదలో వ్యధలే కదిలే పడుచుల మనసుల పంజర సుఖముల పలుకులు తెలియకనే కీరవాణి చిలకల కలకల పాడలేదు వలపులే తెలుపగా.
విరబూసిన ఆశలు విరితేనెలు జల్లగా అలరులు కురిసిన ఋతువుల తడిసిన మధురసవాణి కీరవాణి చిలకల కొలికిరు పాడవేమే వలపులే తెలుపగా.
Maestro ఇళయరాజా, megastar Chiranjeevi, A Kodandaramireddy, Yandamuri Veerendra కాంబినేషన్లో కెఎస్ రామారావు నిర్మాతగా క్రియేటివ్ కమర్షియల్ బ్యానర్పై నిర్మించిన మెగా చిత్రం మరణ మృదంగం. రాధా సుహాసినిలు చిరుతో జతకట్టారు. ఈ చిత్రానికి ఇళయరాజా అందించిన సంగీతం పెద్ద హిట్ అయింది. చిరంజీవి సుహాసినిపై చిత్రీకరించిన ఈ పాటను వేటూరి సుందరరామమూర్తి రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీలమ్మ ఆలపించగా ఇప్పుడు స్వరార్చనలో కర్పూరంలా కరిగిపోతూ కూరపాటి నాగేంద్ర కుమార్ గీత గానం చేయబోతున్నారు. విశేషం ఏంటంటే అప్పటి వరకు సుప్రీం హీరోగా ఉన్న చిరంజీవికి ఈ సినిమా నుంచి మెగాస్టార్ టైటిల్ ఇచ్చి మెగాస్టార్ చిరంజీవిగా మార్చారు నిర్మాత కెఎస్ రామారావు.
కరిగిపోయాను కర్పూర వీణలా, కలిసిపోయాను నీ వంశధారలా. నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా,
నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా, కలిసిపోయాక ఈ రెండు కన్నులా.
మనసు పడిన కథ తెలుసుగా, ప్రేమిస్తున్నా తొలిగా.
పడుచు తపనలివి తెలుసుగా, మన్నిస్తున్నా చెలిగా,
ఈ ఆశలో ఒకే ధ్యాసగా,
ఏ ఊసులో ఇలా బాసగా, అనురాగాలనే బంధాలనే పండించుకోమని తపించగా,
కరిగిపోయాను కర్పూర వీణలా,
కురిసిపోయింది ఓ సందె వెన్నెలా,
నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా,
నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా,
కరిగిపోయాను కర్పూర వీణలా.
ఆ కురిసిపోయింది ఓ సందె వెన్నెలా.
అసలు మతులు చెడి జంటగా ఏమవుతామో తెలుసా?
జతలు కలిసి మనముంటిగా ఏమైనా సరికరిసా.
ఏ కోరికో శృతే మించగా
ఈ ప్రేమలో ఇలా ఒంటిగా అధరాలెందుకో అందాలలో నీ ప్రేమ లేఖలే లిఖించగా
కురిసిపోయింది ఓ సందె వెన్నెలా,
కలిసిపోయాను నీ వంశధారలా.
నీ తీగ వణికిపోతున్నా రాగాలు దోచుకుంటున్నా,
నా గుట్టు జారిపోతున్నా నీ పట్టు చిక్కిపోతున్నా,
కురిసిపోయింది ఓ సందె వెన్నెలా.
ఆ, కలిసిపోయాను నీ వంశధారలా.
ఆర్వి రమణమూర్తి నిర్మాతగా ప్రముఖ ఫోటోగ్రాఫర్ దర్శకుడు అశోక్ కుమార్ దర్శకత్వంలో రూపొందిన ఓ అద్భుత ప్రేమ కావ్యం అభినందన చిత్రం. ఈ చిత్రానికి మాస్టర్ ఇళయరాజా సంగీతం సమకూర్చగా కార్తీక్ శోభన జంటగా నటించారు. ఈ చిత్రంలో కార్తీక్పై చిత్రీకరించిన ఈ పాటకు ముందుగానే ఇళయరాజా ఆత్రేయ గారికి ట్యూన్ ఇవ్వడం జరిగింది. సాధారణంగా ఆత్రేయ గారు ముందు పాట రాసేస్తే ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్స్ ట్యూన్ చేసేవారు. అలా రాయడం ఆత్రేయకు ఇష్టము, అలవాటు కూడా. కానీ ఈ పాటకు ట్యూన్ ఇచ్చి పాట రాయమన్నారు ఇళయరాజా గారు ఆత్రేయ గారిని. రికార్డింగ్ రోజు కూడా ఆయన పాట రాయక ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఆత్రేయ గారు రికార్డింగ్కి అరగంట ముందు వచ్చి బాలు గారితో, రే బాలు, ఈ ట్యూన్కు సాహిత్యం ఎలా రాయాలో అర్థం కావట్లేదురా అని అన్నారట. దానికి బాలు ఏదో దొంగ సాహిత్యం అందిస్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆత్రేయ గారు వెంటనే పాటను అరగంటలో రాసేసి ఇచ్చేశారట. వెంటనే ఎస్పి బాలు ఆ పాటను పాడేశారు. ఇప్పుడు ఈ పాటను స్వరార్చనలో కూరపాటి నాగేంద్ర కుమార్ తన గతాన్ని తలుచుకుంటూ ఈ పాటకు జీవం పోయబోతున్నారు.
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. చేసినాను ప్రేమ క్షీరసాగర మదనం, మృంగినాను హలాహలం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమించుటేనా నా దోషము, పూజించుటేనా నా పాపము. ఎన్నాళ్ళని ఈ ఎదలో ముళ్ళు, కన్నీరుగా ఈ కరిగే కళ్ళు. నాలోని నీ రూపము నా జీవనాధారము, అది ఆరాలి పోవాలి ప్రాణం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. నేనోర్వలేను ఈ తేజము, ఆర్పేయరాదా ఈ దీపము. ఆ చీకటిలో కలిసే పోయి నా రేపటి నీ మరిచేపోయి మానాలి నీ ధ్యానము, కావాలి నే శూన్యము, అప్పుడాగాలి ఈ మూగగానం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. చేసినాను ప్రేమ క్షీరసాగర మదనం, మృంగినాను హలాహలం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం.
శంకరాభరణం, సీతాకోకచిలుక, సాగర సంగమం లాంటి అద్భుత చిత్రాలు నిర్మించిన పూర్ణోదయ అధినేత ఏడిద నాగేశ్వరరావు దర్శకులు వంశీకి సితార చిత్రానికి అవకాశం ఇచ్చారు. ఇది వంశీకి రెండో చిత్రం. రీ రికార్డింగ్కు ముందు టాకీ పార్ట్ చూసిన నిర్మాత ఏడిద నాగేశ్వరరావు సితార చిత్రాన్ని పాడు చేశామని వంశీతో అన్నారట. ఈ చిత్రానికి సంగీతం సమకూర్చిన ఇళయరాజా కూడా ఈ చిత్రాన్ని రీ రికార్డింగ్కు ముందు టాకీ పార్ట్ చూసి అద్భుతంగా తీశావు అంటూ అభినందిస్తూ ఈ చిత్రానికి నా మ్యూజిక్ ద్వారా ప్రాణం పోస్తాను అని మాట ఇచ్చి అదేవిధంగా తన మాట నిలుపుకున్నారు. ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. వంశీ రాసిన మహల్లో కోయిల నవల ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంలో భానుప్రియ, సుమను ప్రధాన పాత్రలో నటించగా మూడు జాతీయ అవార్డులను అందుకోవడం ఓ గొప్ప విశేషం. ఈ చిత్రంలో భానుప్రియ చిత్రీకరించిన ఈ పాటను వేటూరి రాయిగా ఎస్పి బాలు, ఎస్ జానకి ఆలపించారు. ఇప్పుడు స్వరార్చనలో ఈ పాటను కూరపాటి నాగేంద్ర కుమార్, గీత తమ జిలిబిలి పలుకులతో పాడబోతున్నారు. సితార చిత్రం షూటింగు నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి కోటలో కొంత భాగం చిత్రీకరించడం జరిగింది. అయితే ఆ కోట ఇప్పుడు లేదు, కొన్ని సంవత్సరాల కిందటే పడగొట్టడం జరిగింది.
జిల్లిబిల్లి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా ఓ మైనా, కలలను పెంచకు కలతను దాచకు ఏమైనా ఓ మైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా.
అడగనులే చిరునామా ఓమైనా ఓమైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా. తారలకే సిగపువ్వ తారాడే సిరిమువ్వ, తారలకే సిగపువ్వ తారాడే సిరిమువ్వ, హరివిల్లు రంగుల్లో వర్ణాలే. చిలికిన చిలకవు లకవు పలకవు ఓమైనా ఏమైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓమైనా మైనా.
ఉరుములలో అలికిడిలా వినిపించే మైనా, మెరుపులలో నిలకడగా కనిపించే మైనా, ఎండలకే అల్లాడే వెన్నెలలో క్రీనీడ, ఎండలకే అల్లాడే వెన్నెలలో క్రీనీడ, వినువీధి వీణల్లో రాగంలా ఆశల ముంగిట ఊహల ముగ్గులు నిలిపేనేమైనా.
జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓమైనా మైనా.
తొలకరి వయసుల మినుగురు సొగసుల దేమైనా మైనా,
మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార,
గుడికే చేరని దీపం పడమటి సంధ్యారాగం,
మధువుల పెదవుల మమతలు విరిసిన ఓమైనా ఓమైనా.
చుక్కలు అందక దిక్కులు దాగిన నేనేలే ఆమైనా.
జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓమైనా మైనా.
తొలకరి వయసుల మినుగురు సొగసుల దేమైనా మైనా.
ఇది ఈనాటి స్వరార్చన.
సా సా స ని రి స రి మ ద ప మ గ రి గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని స.